Welcome to Nalla news channel. Professor Jayashankar సేవలు మరవలేనివని శేర్లింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ అన్నారు. ఆ మహనీయుని వర్ధంతిని పురస్కరించుకొని శేర్లింగంపల్లి డివిజన్లో గల జయశంకర్ సర్కిల్లో కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ ఆధ్వర్యంలో స్థానిక నాయకులతో కలిసి ప్రొఫెసర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్పొరేటర్ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ నిర్మాణంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కి వెన్నంటి ఉండి రాష్ట్ర సాధనలో భాగస్వాములయ్యారని చెప్పారు. తెలంగాణ సాధనే ఊపిరిగా శ్వాస ఉన్నంత వరకు ఉద్యమించారని కొనియాడారు. ప్రొఫెసర్ జయశంకర్ అడుగుల జాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డివిజన్ గౌరవ అధ్యక్షులు వీరేశం గౌడ్, మాజీ కౌన్సిలర్ రవీందర్ రావు, మోహన్ గౌడ్, సీనియర్ నాయకులు Kondalareddy Srinivasaraj, Krishna Reddy, Beri Ramchander Yadav, ward member Srikala, ward member Rambabu, senior నాయకులు గోవింద్ చారి, పద్మారావు, గోపాల్ యాదవ్, కొయ్యడ లక్ష్మణ్ యాదవ్, రాజ్ కుమార్, యాదగిరి, రమేష్, మహేందర్, నయీం, భాగ్యలక్ష్మి, సౌజన్య, కుమారి, సుధారాణి, కళ్యాణి, రోజారాణి, శశికళ, సుజాత, జయమ్మ, రాములమ్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా మరి లింగంపల్లి జయశంకర్ సార్ చౌక్ దగ్గర ఉన్నటువంటి విగ్రహానికి వర్ధంతి కార్యక్రమాలు చేసుకోవడం, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మరి తెలంగాణ సృష్టికర్త, తెలంగాణ గురించి కలలు కన్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ప్రొఫెసర్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, తెలంగాణ సిద్ధాంతకర్త అయినటువంటి జయశంకర్ సార్ను మనం ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో తెలంగాణను ఏ రకంగా మనం తీర్చిదిద్దుకోవాలనే ఉద్దేశంతో ఏదైతే మనం తెలంగాణను తీర్చిదిద్దుకున్నామో అదే ఆశయ సాధన గురించి ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించి మరి జయశంకర్ సార్ ఆశయ సాధన గురించి మనం ముందుండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా మరి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తూ జై తెలంగాణ, జై Telangana. Professor Jayashankar sir, professor Jayashankar sir ఆశయాలను, ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను, ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను. Thank you. జై తెలంగాణ.